అందరికీ నమస్కారం అండి. రోజులాగే మన అమరావతిలో ఏమేం జరుగుతున్నాయో తెలుసుకుందామండి. ఈరోజు మనం ఈరోజు మన వీడియో ఏంటంటే అమరావతిలోని E six N fifteen road దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ రోడ్లు వర్క్ కోసం అన్ని కంప చెట్లన్నీ తీసేసి జంగిల్ క్లియరెన్స్ పనులు అయితే చాలా స్పీడ్గా మొత్తం పూర్తి చేసేసారండి. అట్లాగే అంతకుముందు గత ఐదేళ్లుగా వేసిన రోడ్లు కన్ రవాణా ఎక్కువ జరగకపోవడం వల్ల ఏమైందంటే ఆ కంప చెట్లు పెరిగిపోయి అక్కడక్కడ రోడ్డు డ్యామేజ్ వచ్చింది. అవన్నీ మొత్తం తొలగించేసి మళ్ళీ కొత్తగా రోడ్డు వేయడానికి అయితే పనులు అనేది స్టార్ట్ చేస్తున్నారండి. ఇప్పుడు ఇక్కడ లొకేషన్ ఎలా ఉందో చూసేసి అలాగే మనం ఇక్కడ మళ్ళీ ఇంకా వేరే చోట ఏమేమి పనులు జరుగుతున్నాయో అవి కూడా కవర్ చేసేద్దామండి ఈ వీడియోలో. మొత్తం నిన్న చూపించిన వీడియోలో కొంతవరకు అయితే చూపించామండి. ఈరోజు కూడా వేరే చోట కూడా కన్స్ట్రక్షన్ జరుగుతుంది కదా, అవి కూడా కవర్ చేసి మొత్తం క్లియర్గా తెలుసుకుందాం ఫ్రెండ్స్. కొత్తగా మన ఛానల్ ఎవరైనా ఉంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి ఫ్రెండ్స్. అయితే మనం ఇప్పుడు వీడియోలోకి వెళ్ళిపోదామండి. ఈరోజు సాధ్యమైనంత వరకు అన్నీ కవర్ చేసేసి మొత్తం చూసేద్దాం ఫ్రెండ్స్. ఇదిగోండి, ఇది అంతకుముందు కట్టిన కన్స్ట్రక్షను. ఇదేంటంటే అండర్ గ్రౌండ్ కరెంటు సప్లై కోసం నిర్మించినటువంటి ఇదనమాట. ఇక్కడ డౌన్గా కట్టారులేండి ఆటవాలుగా. మొత్తం చాలా వరకు అమరావతిలో ఈ విధంగా అండర్ గ్రౌండ్ పవర్ గ్రిడ్ అనేది చేస్తున్నారు. కరెంట్ లైన్లు పైన లేకుండా భూగర్భంలోనే ఉండేటట్టుగా ఈ ప్లానింగ్లో విధంగా ఈ కన్స్ట్రక్షన్ అనేది జరిగింది. ఇది ఈ రోడ్డు అనేది ఈ సిక్స్ రోడ్డు అనమాట. అనంతవరం నుంచి అక్కడ మనం వెలగపూడి సచివాలయం దాకా ఈ రోడ్డు మనం అయితే చూసాము. అంతకుముందు అది అక్కడ నుంచి అవతల కూడా ఉంటుంది, అది కూడా మనం కవర్ చేసి చూపిద్దామండి. ఇటు అడ్డంగా కనపడేది మాత్రం ఈ ఫిఫ్టీన్ అనమాట. ఆ రోడ్డు చాలా వరకు కంప్లీట్గా చేసేసారు. అది ఒకవైపు తారు కూడా పోసేసారండి. ఆ తారు కూడా తొలగిస్తున్నారు, ఎదరా తొలగించారనమాట. అది కూడా ఒకసారి చూపించేసి మనం ఇక్కడ ఎదర వర్కర్స్ షెడ్లు ఎంతవరకు వచ్చినాయో చూసి అట్లాగే వేరే వేరే చోట ఎట్లా ఉందో ఒకసారి కవర్ చేసేద్దామండి ఈ వీడియోలో. ఇదిగోండి, ఈ విధంగా వస్తుంది ఎన్ ఫిఫ్టీన్ రోడ్ అనమాట ఇది. ఇక్కడ వరకు అయితే మట్టి తోలేసి చుట్టూ అటువైపు ఇటువైపు డివైడర్లకి సంబంధించినదే మన డ్రైనేజ్ వాటర్ పైప్ లైన్లకి వీటికి సంబంధించిన కన్స్ట్రక్షన్ కూడా జరిగింది. సెంటర్లో వచ్చేది మాత్రం ఇది మాత్రం పవర్కి సంబంధించింది అనమాట, కరెంటుకి సంబంధించింది. దీనిపైన డివైడర్ వస్తుంది, మొక్కలు వచ్చేస్తాయి, స్ట్రీట్ లైట్లు వచ్చేస్తాయి. చక్కగా డిజైన్ చేయబడుతుంది అనమాట ఇది. త్వరలో దీని పనులు అనేది స్టార్ట్ అయినాయి. ఎప్పటికప్పుడు అయితే ఎప్పుడు లేటెస్ట్గా అప్డేట్స్ అయితే నేను ఇస్తానికైతే రెడీగా ఉన్నానండి. ఇది వచ్చేసి నాలుగు రోడ్ల జంక్షన్ అనమాట.
నాలుగు రోడ్లకి ఇక్కడ ఒక జంక్షన్ పాయింట్ లాగా ఉంటుంది. ఎన్ ఫిఫ్టీన్ ఈ సిక్స్ రోడ్డుకి ఇది సెంటర్ పాయింట్ అనమాట. ఇదిగోండి, రోడ్డు అనేది వాడకపోవడం వల్ల ఈ విధంగా డ్యామేజ్ అనేది వచ్చిందండి. దీన్ని ఏం చేస్తున్నారంటే మొత్తం తొలగించేసి మళ్ళీ కొత్తగా నిర్మించడానికి అయితే ప్రయత్నం చేస్తున్నారు. ఇదిగోండి, ఈ విధంగా మొత్తం రోడ్డు అంతా పైన వేసిన తారు అనేది తొలగించేస్తున్నారు. తొలగించేసి చక్కగా దీన్ని డ్యామేజ్ లేకుండా మళ్ళీ నీట్గా చక్కగా బలంగా ఉండేటట్టుగా రోడ్డు అనేది వేయడానికైతే ఈ పని చేస్తున్నారనమాట. సరేనండి, మరి మళ్ళీ మనం వేరే చోట ఎక్కడ వర్క్ జరుగుతుందో చూసి అక్కడ కూడా కవర్ చేసి అక్కడికి వెళ్ళిపోదామండి.
वो तो कहता मैं मोहम्मद माहिर।
మనం గత వారం రోజులుగా స్టార్టింగ్లో చూపించామండి, వర్కర్స్కి షెడ్లు వేయడానికి ఇక్కడ కార్మికులు బాగా పనిచేసి ఇక్కడ పునాదులు అవి తీసి మొదలుపెట్టారు కదండి. ఆ వర్కర్స్కి సంబంధించిన ఆఫీసులు షెడ్లు అనేది పూర్తి అయిపోయినండి. ఈ విధంగా చూడండి, ఒకసారి లోపలికి వెళ్ళి చూద్దాం. మన ఛానల్లో ఉందండి వీడియో, ఫస్ట్ స్టార్టింగ్లో ఎలా ఉంది అనేది. ఇదిగోండి, లోపల ఈ విధంగా నిర్మించారు.
అదే ఇంకా కన్స్ట్రక్షన్ జరుగుతుందండి. అక్కడ కూడా చాలా వరకు పనులు అనేది పూర్తి అయిపోయినాయి. ఒకసారి అక్కడ కూడా వెళ్ళి కవర్ చేద్దామండి. కరెంటు కోసం జనరేటర్ కూడా తెప్పించేసుకున్నారండి పనుల కోసం. మొత్తానికి అయితే పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతున్నాయండి. వర్కర్స్ సంబంధించిన షెడ్లు అనేవి ఆ ఎదురు కూడా జరుగుతున్నాయి, అవి కూడా చూపిస్తాను ఒకసారి.
उधर बुला रहा है कंपनी में,
ఇదిగోండి ఇక్కడ ఇంకా వర్క్ జరుగుతుందండి.
उधर बुला रहे हैं, जाओ जल्दी करके, बहुत तेजी।
బిఎస్ఎస్ కంపెనీ వారు ఆధ్వర్యంలో ఈ వర్క్ అనేది చాలా స్పీడ్గా జరుగుతుందండి. వర్కర్స్కి సంబంధించిన షెడ్లు కూడా చాలా స్పీడ్గా వేగంగా పనులు అయితే జరుగుతున్నాయండి. మనం చూస్తూనే ఉన్నాం గత వారం పది రోజులుగా అయితే పనులు అనేది ఎంతవరకు వచ్చింది అనేది మన వీడియోలో ఉందండి. స్టార్ట్ చేసినప్పుడు ఇప్పటికి చూడండి చాలా వరకు కంప్లీటెడ్ అయిపోవడానికి వచ్చిందనమాట. ఈ మార్కింగ్ చేసుకుంటున్నారన్నమాట. ఈ మార్కింగ్ లైన్ వేయడం వల్ల ఏంటంటే ఈ షీట్స్ అనేవి అందులో కూర్చోబెడతారు. ఈ షీట్స్ అనేవి అందులో కూర్చోబెట్టడం వల్ల ఈ లైన్గా ఒక ఒక గోడలాగా వస్తుంది అనమాట. ఆ విధంగా రావడానికి ఈ మొత్తం చక్కగా కొలత ప్రకారం చక్కగా నీట్గా ఈ షెడ్లు అనేది నిర్మాణం జరుగుతుందండి. ఇక్కడైతే వర్కర్స్ చాలామంది ఉండడానికి అయితే నిర్మాణం జరుగుతుందండి. అంటే మనం చూస్తున్నాము ఒకటి రెండు మూడు నాలుగు ఐదు బ్లాక్లు అటువైపు ఇటువైపు ఒక ఐదు బ్లాక్లు అండి. అంటే బ్లాక్ అంటే ఇప్పుడు మనం నుంచున్నాం చూసారా, ఇది ఒకటే ఒక షెడ్ అనమాట. అలాంటిది పది షెడ్లు నిర్మాణం జరుగుతుంది. ఈ పది షెడ్లలో కొంత ఎంతవరకు ఉంటారో తెలియదండి. చాలా వరకు అయితే మొత్తానికి ఉండడానికి నిర్మాణం జరుగుతుంది. వర్కర్స్కి స్నానాలు చేసుకోవడానికి వాటర్ ట్యాంక్ లాంటిదండి కడుతున్నారండి ఇక్కడ. అట్లాగే టాయిలెట్స్కి బాత్రూమ్స్కి సంబంధించిన వర్క్ కూడా ఇగోండి ఈ విధంగా జరుగుతున్నాయి. మన ఇగోండి ఈ విధంగా ఇది వాటర్కి సంబంధించిన నీళ్లు స్టాక్ పెట్టుకోవడానికి వాడుకోవడానికి అన్నమాట. ఇవి టాయిలెట్స్ అండి, టాయిలెట్స్ బాత్రూమ్స్ అన్నమాట. ఎర్ర టెండలో కూడా పనులు అయితే బాగా స్పీడ్గా జరుగుతున్నాయండి, పనులు అయితే ఆగట్లేదు.
మొత్తానికి అయితే ఇటు ఇటు పది బ్లాక్స్ అయితే కడుతున్నారు షెడ్లు అయితే. అటువైపు కూడా కడుతున్నారండి, అటువైపు కూడా చాలా కడుతున్నారు. మొత్తం ఎన్ని కడతారు ఇక్కడ అయితే చాలా వరకు అయితే వర్కర్స్ బాగా ఎక్కువగా ఉండడానికి అయితే నిర్మాణం జరుగుతుంది.
Share,
Like, share, subscribe.
like, share, subscribe.
Thank you. Workers అండి మంచి హుషారు మీద ఉన్నారు.
YouTube channel में
బీవైకే నైంటీ నైన్ మన Amaravati,
B O Y K.
BYK ninety nine మనం సబ్స్క్రైబ్ చేస్తారంటే మన ఛానల్ ఒకసారి చూపిద్దాం. B Y K B Y K
B Y K ninety nine.
ninety nine
अच्छा,
search.
B Y K.
Instagram అది. ఓకేనండి, వర్కర్స్ అయితే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకున్నారు. ఇప్పుడే ఫోటో దిగుతానంటే చూపిస్తున్నాం మీ అందరి కోసం. ఓకే భయ్యా,
Okay, like, subscribe, share.
thank you. ఇదండి ఇక్కడ నిర్మాణం అయితే ఈ విధంగా జరుగుతుందండి. మొత్తానికైతే పనులు అయితే బాగా జరుగుతున్నాయి. అయితే మొత్తానికి మనం మళ్ళీ వేరే చోటకు కూడా వెళ్ళిపోదామండి. అక్కడ కూడా ఎంతవరకు జరుగుతున్నాయి ఏంటో చూద్దాం ఒకసారి, చూసి మొత్తం కవర్ చేసేద్దాం. దీని వెనకాలే అనుకుని వెళ్తుంది ఒక రోడ్డు వెళ్తుందండి. ఆ రోడ్డు బోర్డు లేదండి ఇక్కడ, నెంబరు లేదంటే నెంబర్ చెప్దాం అనుకున్నాను. అదండి సంగతి. ఓకే ఫ్రెండ్స్, ఎదరికి వెళ్ళి ఇంకో వీడియోలో కవర్ చేసేద్దామండి. మొత్తం అన్ని చోట్ల కూడా ఇట్లాగా వర్కర్స్ అయితే వచ్చి షెడ్లు అయితే వేసుకుంటున్నారండి. పనులు అయితే అన్ని చోట్ల కూడా వర్కర్ షెడ్లు పనులు అయితే చాలా స్పీడ్గా జరుగుతూ ఉన్నాయి.
రాయపూడి సీడీ యాక్సిస్ రోడ్డు దగ్గర గతంలో చర్చి అడ్డుగా ఉండడం వల్ల రోడ్డు కొంతవరకు అయితే ఆగిపోయిందండి. ఆ రోడ్డు పనులు కూడా ప్రారంభమైనాయి గత పది రోజుల నుంచి. ఆ గ్రావెల్ అనేది మట్టి తవ్వుకుంటూ గ్రావెల్ వేసే కార్యక్రమం అయితే ఇక్కడ పని జరుగుతూ ఉందండి. మనం ఎమ్మెల్సీ ఎమ్మెల్యే క్వార్టర్స్ దగ్గరికి అయితే వచ్చామండి. ఇక్కడ మొన్నటి వరకు ఇదంతా చెట్లు కంప మొత్తం ఎక్కువగా ఉండటం వల్ల దీన్ని మొత్తం క్లియర్ చేసుకున్నారండి. క్లియర్ చేసుకొని మొత్తం ఈ రబ్బీసు మట్టి మొత్తం తీసేసుకుని ఒక చాటికి మార్చుకుంటున్నారు. మార్చుకున్న తర్వాత ఇక్కడ కన్స్ట్రక్షన్ అనేది ఎలాగా అంతకుముందు ఎక్కడ వరకు జరిగిందో అది మొత్తం కంటిన్యూ చేసుకుంటున్నారండి. ఇదిగోండి, అంతకుముందు ఇది వర్క్ చాలా వరకు భూమిలో నుంచి నేల మట్టం వరకు అయితే జరిగిందండి. దాన్ని ఇప్పుడు మళ్ళీ ఇదంతా క్లియర్ చేసుకొని రెడీ చేసుకోవడానికి అయితే సిద్ధం చేసుకుంటున్నారండి. మొత్తం త్వరలో ఈ మొత్తం ఎన్ని పనులన్నీ చేసుకుంటూ ఉంటారనమాట. అలా చూస్తే మనం ఇటు లోపలికి చాలా వరకు బిల్డింగ్స్ పూర్తి అయిపోయిన చోట లోపల ప్లంబింగ్ వర్క్, ఎలక్ట్రికల్ వర్క్, ఇట్లా సీలింగ్ వర్క్, పెయింటింగ్ వర్క్స్, అట్లాగే చిన్న చిన్న వర్క్స్ ఉంటాయి కదండి, అవన్నీ చేసుకోవడానికి అయితే పనులు వర్క్ వర్కర్స్ లోపలైతే బిజీగా పనులు అయితే జరుగుతున్నాయి రోజు. ఇదిగోండి, ఇట్లా టిప్పర్ల ద్వారాగా మిషన్ ద్వారాగా ఇది మొత్తం స్థలం అనేది చదును చేసుకొని ఆ పనులు అయితే జ జరుగుతూ ఉన్నాయన్నమాట. ఇక్కడ సైడ్ చూస్తే మనం ప్లంబింగ్ వర్క్ను ఎలక్ట్రికల్ వర్క్ మొత్తం కొంచెం వరకు జరిగిందండి. అట్లాగే గ్లాస్ ఫిట్టింగ్ వర్క్ కూడా జరిగింది. లోపల కూడా సీలింగ్ వర్క్ ఇవన్నీ చేస్తున్నారనమాట. ఈ బిల్డింగ్స్ అయితే చాలా త్వరగా పూర్తి చేసే అవకాశం అయితే ఉందండి. ఎందుకంటే అటువైపు ఉన్న బిల్డింగ్స్ అన్నింటిలో కూడా వర్కర్స్ పనిచేస్తూ ఉన్నారు. ఓకే ఫ్రెండ్స్, మళ్ళీ మనం వేరే చోటకి వెళ్ళిపోదామండి, అక్కడ కూడా కవర్ చేసేద్దాం.